దాదాపు ఒక 100 ఫ్యామిలీస్ వీటి మీద ఆధారపడి ఉంటాయి సార్. ఉన్నాయేమో ఒక 200-250 ఫ్యామిలీస్ ఉంటాయి సార్.
గొర్రెలు కానీ, మేకలు కానీ, గేదెలు కానీ, ఆవులు కానీ అన్నీ మిక్స్ చేసి మొత్తం 100 మందికి ఒక ఆదర్శమైన ఫామ్ ఒకటి క్రియేట్ చేస్తాం.
మేకలు కానీ గేదెలు కానీ కమ్యూనిటీ చావిడి, కమ్యూనిటీ చావిడి.
కమ్యూనిటీ ఫాడర్ కింద పెట్టి సవటి పెట్టి చేద్దాం.
బాగుంది ఎస్
నేను అనౌన్స్ చేస్తాను, నీకు గట్టిద్దాం.
బీసీ వెల్ఫేర్ తరఫున కూడా 2 లక్షలు, బీసీ వెల్ఫేర్ తరఫున కూడా 2 లక్షలు
ఏమ్మా ఇస్తున్నామ్మా. దాన్ని నేను లాజికల్గా ఒక స్టాల్ కొన్ని మోడల్స్ తయారు చేద్దాను.
సరే
ఈ ఊరు ఒక మోడల్గా కింద.
సార్.
సార్.
వీళ్ళు సరే
వీళ్ళంతా చేతివృత్తులు సార్, గౌడాస్, కళ్ళు గీత కార్మికులు సార్.
అంటే బాగున్నారా? మీకంతా ఇప్పుడు మద్యం షాపులు కూడా ఇచ్చా, కొన్ని ఇచ్చాను,
సార్ మన నియోజకవర్గం 4 వచ్చినాయి సార్.
వీళ్ళు మోపెడ్ అడిగారు సార్, మోపెడ్ అడిగారు సార్, మోపెడ్ కూడా పెడుతున్నాం
4 వచ్చాయి. యా యా గుడ్. ఏంటే ఆ శిల్పులా
ఇదే కార్పెంటర్ సార్.
కార్పెంటర్ రండి.
సార్.
తెలుగుదేశం
వీళ్ళు ఆదరణ పథకం కింద సార్ ఇప్పుడు మనం మిషన్స్ ఇస్తున్నాం సార్, ప్లాన్.
అదే మేము మనలో ఎక్కువ మంది వర్కర్లు ఉన్నారు సార్. ఏదైనా క్లస్టర్ లాంటిది ఏమైనా కంపెనీ కానీ
ఒక ఇది కూడా వర్కౌట్ చేస్తా, క్లస్టర్స్ వర్కౌట్ చేస్తాను నేను. బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, సీట్ చాలా బాగుంది.
ఇదంతా నగలు తయారు చేసేవాళ్ళు సార్, కంసాలి
నగలు తయారు చేస్తున్నారు. కంసాలి వడ్డరింగ్
మొన్న మనం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తాం సార్, స్వర్ణకారుల కార్పొరేషన్.
స్వర్ణకారులు కార్పొరేషన్ కూడా పెట్టామయ్యా, మీకు చేద్దాం.
సరే సార్.
అదేవిధంగా వాళ్ళకి ఆదరణ కింద కూడా మిషన్స్ పెట్టాం సార్.
ఏంటయ్యా
కుండలు తయారు చేసేది.
బాగున్నావా? నువ్వేనా తయారు చేస్తున్నావు? ఇంకా ఏ ఊరు మీది?
అయ్యా ఈతరే.
ఏదరా? ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో
మా ఊర్లో 40 మంది ఉన్నామయ్యా.
ఇలాంటి కుటుంబాల?
అవునయ్యా.
ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు ఇవన్నీ?
ఇవి ఇక మామూలుగా ఇళ్ళ దగ్గరకు వస్తారయ్యా, లేదంటే ఏదో చావు కుండకే గరిమంతకో పెళ్ళికి వాటికి వీటికే వస్తారయ్యా. ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యి అనే విధానం అనేది లేదు.